కర్కాటక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 12 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 18 అక్టోబర్ 2025 శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే ద్వితీయ కేతువు, తృతీయ రవిశుక్రుల సంచారం, అర్ధాష్టమ బుధకుజులు, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, ద్వాదశ చంద్రగురుడు యొక్క సంచారం. ఇక కర్కాటక రాశి వారికి ఈ వారంలో మానసికంగా శారీరకంగా కాస్త ఒత్తిడి, శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి రాశి వారికి ద్వాదశంలో చంద్రుడి యొక్క సంచారం, ప్రతి పనిలో కొంత ఆలస్యమైనప్పటికీ పనులు విజయం సాధించుకుంటారు. మనోధైర్యాన్ని పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి అష్టమ రాహు, ద్వితీయ కేతు సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. చేసే ప్రతి పనిలో కొంత అన్సాటిస్ఫాక్షన్, అసంతృప్తి వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. భాగ్యస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఎంత చేసినప్పటికీ ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి, జాగరూకత, అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. నూతనంగా కార్యాచరణ ప్రారంభం చేసేవారు, వృత్తి వ్యాపారాలు ప్రారంభం చేసేవారు, గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన మార్పులు చేర్పులు చేసుకునేవారు కొంత సమయాన్ని తీసుకోండి. ఈ వారంలో వారాంతంలో వారం ప్రారంభం కన్నా చక్కటి శుభవార్తలు వింటారు కర్కాటక రాశి వారు. దైవిక కార్యాచరణ వల్ల మానసికమైనటువంటి ఉత్సాహం పెరుగుతుంది. అర్ధాష్టమ కుజుని సంచారం వల్ల రుణాలను తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయాల్లో జాగ్రత్తలు పాటించడం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి కొంత ఆర్థికంగా ఫైనాన్స్ విషయాలు కానీ, ఎరుపు రంగు విత్తనాలు, వ్యవసాయ సంబంధితమైనటువంటి కార్యాచరణ, వ్యవసాయం చేసేవారు, అలాగే మిర్చి వ్యాపారం కానీ, బెల్లం వ్యాపారం కానీ, ఇటువంటి వారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఈ వారంలో ఈ రాశి వారికి ముఖ్యంగా మనోధైర్యంతో ఫైనాన్షియల్గా పార్ట్నర్షిప్లు చేసేవారు కానీ, లిటిగేషన్, లీగల్ డాక్యుమెంటరీ, అలాగే లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి ఇబ్బందులు పెరగకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక అష్టమ రాహు, భాగ్యస్థితి శనైశ్వరుని సంచారం వల్ల కర్కాటక రాశి వారికి గృహ సంబంధితమైన విషయాల్లో అంటే వివాహ ప్రయత్నాల్లో విజయం సాధించుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాల్లో మీ విజయాలకి చక్కటి, మీ కష్టానికి మంచి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. మీ ప్రయత్నానికి దైవిక బలాన్ని మీరు జోడించుకున్నట్లయితే ఈ వారాంతంలో అన్ని వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు కర్కాటక రాశి వారు. ఇక ఈ రాశి వారికి విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. అష్టమ రాహు, ద్వితీయ కేతు సంచారం వల్ల ఖర్చులు అధికమైనటువంటి అవకాశం గోచరిస్తుంది. రుణ సంబంధితమైనటువంటి సమస్యలు ఇచ్చా కాస్త ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళటం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం.
కర్కాటక రాశి వారు చక్కగా మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. అలాగే ప్రతిరోజు కూడా చక్కగా మహావిష్ణువు యొక్క అష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకోండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సాయంత్రం పూట వినటం, అలాగే కాలభైరవ అష్టకాన్ని చదువుకోవటం వల్ల మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా కర్కాటక రాశి వారు అన్నింటా విజయాలు సాధించుకునేటువంటి వారంగా ఈ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.